అన్నా, నాకు దేవుడు అంటే ఎంత ఇష్టమో తెలుసా? నిన్న మా ఫ్రెండ్స్ ఆల్కహాల్ తీసుకోమని చెప్పేసి ఎంత ప్రెజర్ చేశారో తెలుసా? అయినా సరే నేను ఎవ్వరి టెంప్టేషన్కు బెండ్ అవ్వలే. ఇట్లాగే నిలబడతాను నా దేవుడి కోసం ఎప్పటికీ.
Oh, I'm proud of you. That's really great David. అవును, మీరు పరిచర్య ప్రారంభిస్తా అని చెప్పారు, దేవుడు పిలుపు ఉంది, దేవుడు మాట్లాడారు అని చెప్పారు. ఆ తర్వాత మీరు సేవ కోసం కూడా సిద్ధపడ్డారు కదా.
అంటే నా ఫ్రెండ్స్ ఇంకా మెంటర్స్ నాలుగు రాళ్ళు వెనకలేసుకుంటే మంచిది కదా అని చెప్పేసి అంటున్నారన్న. కొంచెం ఫినాన్షియల్గా సెట్ అయిన తర్వాత పరిచర్య చేద్దామని.
డేవిడ్, ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. శరీరానికి హాని చేసి నీ మనస్సును చెడగొట్టేటువంటి మద్యాన్ని శరీరంలోకి పోనిస్తే ప్రమాదం కదా. అందుకే దేవుడు మద్యపానాన్ని తీసుకోవద్దు అని చెప్పాడు. మద్యపానం తీసుకోవడం పాపమే. మద్యపానాన్ని తీసుకోవడానికి మించిన పాపం ఒకటి ఉంది. అదేంటో తెలుసా? మద్యపానం నీ శరీరాన్ని పాడు చేస్తుంది, నీ మనసును చెడగొడుతుండొచ్చు. కానీ తప్పుడు సలహాలు ఏం చేస్తాయో తెలుసా? నీ పిలుపుని, నీ జీవితం యొక్క పర్పస్ని కూడా పోగొడతాయి. శరీరంలోకి మద్యపానాన్ని అనుమతించని మీరు మీ జీవితంలో ఎందుకు తప్పుడు నిర్ణయాలు అనుమతిస్తున్నారు? మీ గతం ఏంటో, మీ ప్రస్తుతం ఏంటో, మీ భవిష్యత్ ఏంటో కూడా ఎరిగిన దేవుడు మీకు భరోసాగా ఉండి నిన్ను సేవకు పిలిచినప్పుడు డబ్బులున్నాయా లేవా, అవసరాలేంటి, ఇలాగా వెలిచూపులతో బ్రతుకుతానంటే విశ్వాసులం కాలేము. ఆయన మీద ఆధారపడండి. శరీరంలోకి మద్యపానాన్ని అనుమతించడం ఎంత పాపమో, నీ హృదయంలోకి తప్పుడు ఆలోచన అనుమతించడం అంతకంటే పాపము. ఎందుకంటే మూర్ఖత నగుపరచుట, మాయా విగ్రహములను ఆరాధించుట ఎంతటి పాపము అని బైబిల్లో ఉంది.
నిజమే అన్న, నేను అలా ఆలోచించలేదు.